శ్రీ గురుభ్యో నమః. తైలే లక్ష్మీ జలే గంగా దీపావళి తిథౌ వసేత్ అలక్ష్మి పరిహారార్థం తైలాభ్యంగో విధీయతే. అనగా దీపావళి పండుగ రోజు తెల్లవారుజామున నూనెలో లక్ష్మీదేవి, నీటిలో గంగాదేవి ఉంటారు. అందుకని నువ్వుల నూనెతో తలంటుకొని ఒంటికి రాసుకుని అభ్యంగన స్నానం చేయాలి. అభ్యంగన స్నానం చేసేటప్పుడు ఉత్తరేణి మొక్క కనుక అందుబాటులో ఉంటే వేళ్లకుండే మట్టితో సహా తీసుకుని అభ్యంగన స్నానం చేసేటప్పుడు తల చుట్టూ 3 మార్లు తిప్పుకుంటూ ఈ శ్లోకాన్ని చదువుకోవాలి. శీతలోష్ఠ సమాయుక్త సకంటక దళాన్విత హరపాపం అపామార్గ భ్రామ్యమాణ పునః పునః. ఇలా చేయడం వల్ల ఏమైనా దోషాలుంటే పోతాయి. ఇలా తెల్లవారుజామున 4, 4:30 మధ్యన స్నానం చేసి దీపం వెలిగించాలి. అప్పుడు అలక్ష్మి పరిహారం జరుగుతుందని శాస్త్రం.